దేవుని మాట లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పదకొండవ వచనం నుంచి. పరిసయ్యుడు నిలవబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులునైన ఇతరుల ఇతర మనుషుల వలెనైనను ఈ సుంకరి వలెనైనను ఉండనందుకు నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాను. వారమునకు రెండు మారులు ఉపవాసం చేయుచు నా సంపాదన అంతటిలో పదే వంతు చెల్లించున్నానని తనలో తాను ప్రార్థించుండెను. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, ఇక్కడ పరిసయ్యుడు, సుంకరి వీరిరువురు ప్రార్థన చేస్తున్నారంట. ఏమని ప్రార్థన చేస్తున్నారు? పరిసయ్యుడు నిలవబడి ఏమని చేస్తున్నాడు? చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులునైన ఇతరుల ఇతర మనుషుల వలెనైనను ఈ సుంకరి వలెనైనను ఉండనందుకు నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాను అని చేస్తున్నాడంట. అంటే విమర్శిస్తున్నాడు, తనను తాను హెచ్చించుకుంటున్నాడు, తన ప్రక్క వారిని ఏం చేస్తున్నాడు? చిన్న చూపు చూస్తున్నాడు, వెలిచూపు చూస్తున్నాడు. తనకు తెలియకుండానే తనలో అసూయ దాగి ఉన్న కారణంగా తన ప్రార్థన భిన్నంగా ఉంది. వారమునకు రెండు మారులు ఉపవాసం చేయుచు నా సంపాదన అంతటిలో పది వంతు చెల్లించున్నానని తనలో తాను ప్రార్థించుండెనంట. ఏం చేస్తున్నాడంట? తన సంపాదన అంతటిలో పది వంతు చెల్లిస్తున్నాను అని ప్రార్థిస్తున్నాడు. ఈ ప్రార్థన పరిసయ్యుని ప్రార్థన ఈ రీతిగా ఉంది. సుంకరి ప్రార్థన చూద్దాం, పదమూడవ వచనం. అయితే సుంకరి దూరంగా నిలుచుండి ఆకాశం వైపు కనులెత్తుటకైనను ధైర్యం చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణించుమని పలికెను. ఏమని చేస్తున్నాడు సుంకరి? తను విమర్శిస్తున్నాడు, వెలుచూపు చూస్తున్నాడు, ఇతరుల కంటే నేను ఎక్కువ చేస్తున్నాను అని తను తాను హెచ్చించుకుంటూ ప్రార్థన చేస్తున్నాడు. సుంకరి అయితే దూరంగా నిల్చుండి దగ్గర కూడా వెళ్ళ వెళ్ళలేని పరిస్థితి. అంటే ఏంటి? అంతగా తగ్గించుకున్నాడు. తను కూడా వెళ్ళవచ్చు దగ్గర దగ్గరగా, కానీ భయం, ఆ దేవుని మీద భక్తి శ్రద్ధ ఎలా ఉంది? దూరంగా నిల్చుండి తగ్గించుకున్నాడు. ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యం చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణించమని పలికెను. ఆయన ఎంతో తగ్గించుకున్న అనుభవం కనబడుతుంది సుంకరి ప్రార్థనలో. ఈ యొక్క పరిసైన ప్రార్థనలో ఎంతగానో అతిశయం కనబడుతుంది. పద్నాలుగు వచనం, అతని కంటే ఇతడు నీతిమంతుడిగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళెనని మీతో చెప్పుచున్నాను. తన్ను తాను హెచ్చించుకొనివాడు తగ్గింపబడుననియు, తన్ను తాను తగ్గించుకొనివాడు హెచ్చింపబడుననియు చెప్పెను. దేవుడు ఏం చెప్తున్నాడు? అతని కంటే ఇతడు నీతిమంతుడిగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళాడంట. పాపిని కరుణించు అన్నాడు దేవుడు. ఆ ఒక్క మాటలో తన దోషమంతా తొలగించుకున్నాడు. పరిసయ్యుడు ప్రార్థన చేశాడు. తన ప్రార్థనలో ఏముంది? ఇంకా ఎక్కువయింది. ఏం ఎక్కువైంది? హెచ్చింపు ఎక్కువైంది. అది ఏమాత్రం దేవునికి ఇష్టం కాలేదు. సుంకరి ప్రార్థన దేవునికి ఇష్టమైన ఇష్టమైనదిగా ఉంది. దేవుడు నీతిమంతుడి యొక్క జాబితాలో చేర్చాడు. తగ్గించుకున్న వారు హెచ్చింపబడతారు, హెచ్చింపబడ బడిన వారు తగ్గింపబడతారు. పరిసయ్యుడు హెచ్చింపబడ్డాడు. ఏమైంది? తగ్గించుకునే పరిస్థితి అనుభవంలోకి వెళ్ళ వెళ్ళాల్సి ఉంటుంది. ఈ యొక్క సుంకరి తగ్గించుకున్నాడు. హెచ్చించే దేవుడు హెచ్చించే పరిస్థితిలో ఉన్నాడు, హెచ్చించాడు ఆయన్ని. మనం కూడా ప్రార్థన చేసేటప్పుడు, ఇతరుల గురించి ప్రార్థన చేసినప్పుడు మనం ఏం చేయాలి? తండ్రి మారు మనసు పొందులాగిన సహాయం చేయ ప్రభా అని చేయాలి. మనం పరిసయ్యుని ఒక ప్రార్థనను చేయకూడదు. సుంకర్లాగా మనం తగ్గించుకొని ప్రార్థన చేస్తే దేవుడు మన ప్రార్థన ఆలకించే దేవుడుగా ఉన్నాడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకున్నాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన యేసయ్యా, నీకెన్నో వందనాలు స్తోత్రాలయ్యా. పరిసయ్యుడిని సుంకర్ని మా ముందుంచావయ్యా తండ్రి. పరిసయ్యుని వలె ప్రార్థన కాకుండా ప్రభు సుంకర వలె ప్రార్థన అనుభవాన్ని నాకు మాకు వాక్యం వింటున్న అందరికీ అనుగ్రహించండి ప్రభు. తండ్రి నాయన, తగ్గించుకుంటే ప్రభు హెచ్చించే దేవుడుగా ఉన్నావు ప్రభు నాయన. తండ్రి పరిస్థితులు ప్రభు నాయన వెలుచూపుగా హేళనగా ఉన్నప్పటికీ ప్రభు నువ్వు విడిచే దేవుడు కాదయ్యా, మమ్మల్ని హెచ్చించే దేవుడు అయ్యా తండ్రి నాయన. మా జీవితాలను పరిశీలిస్తున్న దేవానికి ఎన్నో వందనాలు స్తోత్రాలయ్యా. మమ్మల్ని హెచ్చించడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావు ప్రభా. మా ప్రార్థన ఆలకించి మా సహాయం చేస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.